హాస్టల్ విద్యార్థులు వేధింపులకు గురవుతున్నారని సమాచారం తెలుసుకున్న రాష్ట్ర చేనేత జౌళి శాఖ మంత్రి సవితమ్మ ఈరోజు పెనుగొండ నియోజకవర్గంలోని సోమందేపల్లి మండల కేంద్రంలో హాస్టల్పై ఆకస్మిక తనిఖీ నిర్వహించి వేధింపులకు కారణమైన వార్డెన్పై కొరడా గొలిపించారు. సోమందేపల్లి మండలంలోని పాపిరెడ్డి పల్లి వద్ద గల కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయం విద్యార్థులు రాష్ట్ర బీసీ సంక్షేమ చేనేత జౌళి శాఖ మంత్రి సవితమ్మకు నెలకొన్న సమస్యలపై లేఖ రాశారు. విద్యార్థులు రాసిన లేఖపై స్పందించిన మంత్రి సవితమ్మ బుధవారం కస్తూరిబా స్కూల్ను ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించారు. కస్తూరిబా స్కూల్లో 6వ తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు 250 మంది విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను విద్యార్థుల నుండి అడిగి తెలుసుకున్నారు. తీవ్ర స్థాయిలో అధికారులపై మండిపడ్డారు. తక్షణమే శాఖాపరమైన చర్యలకు ఆమె ఉన్నతాధికారులను ఆదేశించారు. విద్యార్థుల సమస్యలపై స్పందించి లేఖపై మంత్రి స్పందించిన తీరును ఇటు విద్యార్థులు, అటు విద్యార్థుల తల్లిదండ్రులు, ప్రజలు మంత్రి సవితమ్మను అభినందిస్తున్నారు.
ఈ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేస్తాం.
ప్లీజ్ మేడం, మాకు ఉంది మేడం.
ఒక్కరు చెప్పండి.
He is asking question. He is called asking for information.
ఇది వేరు, ఇది వేరా?
రాకపోతే నేను వాళ్ళకి కంప్లైంట్ ఇస్తాను మేడం, బియ్యం మంచిగా రాలేదు.
వేస్తావు, పప్పుకి వేస్తే 250 మందికి 5 కేజీలు వేస్తావా?
ఏ బాబు, బాబాయ్, నువ్వేం టచ్ చేయాలా?
ఎలా ఉంది? జాగ్రత్త. ఎందుకు జాగ్రత్త తల్లి?
క్యారెట్ కుళ్ళిపోయింది అంతా.
అంటే మార్కెట్ లో మిగిలిపోయినవి తీసుకొచ్చి కాంట్రాక్ట్ ఇక్కడ పెట్టేస్తే మీరు తీసుకుని నేను పిల్లలు వండి పెడతారా? నాకు అకౌంటెంటే రమ్మనండి, వాళ్ళ ఇంట్లో వండుకొని తినమనండి. ఇది ఇక్కడ
ఇప్పుడు ఏమక్క అడగండి.
మంది చెప్తున్నారు. ఫోన్ పే చేయమంటావా నువ్వు? నువ్వు అర్ధరాత్రి పోయి పొద్దు 9 సాయంకాలం 7 గంటలు పోయి నువ్వు అర్ధరాత్రికి వస్తే ఇక్కడ గేట్లు తెరుచుకొని ఉండాలా? ఏందనుకుంటున్నావు నువ్వు?
లేదు మేడం, నేను ఎక్కడికి వెళ్ళలేదు మేడం.
ఇంతమంది చెప్తున్నారు, ఎవరన్నా ఒక్కరిని పిలిపించి చెప్పు నువ్వు.
మేడం, టీచర్లే కదా మేడం.
అందరు టీచర్లు చెప్పిందా? టీచర్లు కూడా ఇచ్చారు ఇక్కడ కంప్లైంట్, పిల్లలే కాదు టీచర్లు కూడా ఇచ్చారు. ఏంది నీ ఇల్లు అనుకుంటున్నావా? ఆ మెయింటెనెన్స్ చూసినావా ఎట్లుందో? నువ్వు నెల రోజులు నీ వాష్రూమ్ లో నీళ్ళు రాకపోతే నువ్వు ఎక్కడ మోసుకొని పోయి తీసుకొచ్చుకుంటావా? పైకి అప్ సెకండ్ ఫ్లోర్ నీళ్ళు ఎత్తుకుపోతారు ఆడపిల్లలు. రిపేర్ చేయిస్తే నీళ్ళు ఎందుకు రావడం లేదు? కింద బాత్రూమ్ లో నీళ్లు రావడం లా, పైన బాత్రూమ్ లో నీళ్లు మగపిల్లలా బయట పోయాకే
కోతులన్నీ పీకేస్తాయి మేడం. ట్యాపులు కోతులు ట్యాప్స్ అన్ని తిప్పేస్తాయి మేడం.
తిప్పేస్తారమ్మా. ఎన్ని రోజులు తిప్పుతావు?
అది రోజు తిప్పుతానే ఉంటాయి, కొరుకుతానే ఉంటాయి, రిపేర్ చేస్తూనే ఉంటాయి మేడం రోజు.
అవునమ్మా, నెల రోజుల నుంచి మరి వాళ్ళ పిల్లలు ఎక్కడి నుంచి తీసుకురావాలి?
మేడం ఉన్నప్పటి నుంచి మేడం. అంటే రిపేర్ చేయిస్తానే ఉంటా మేడం వెంటనే.
చేయిస్తావు, చేయించినందుకే ఇట్లుంది నీ మెయింటెనెన్స్.
మేడం ఉన్నప్పుడు కూడా మేడం.